పెద్దపల్లి జిల్లాలోని గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు సంజీవరెడ్డి ప్రెస్ మీట్లో పాల్గొన్న రామగుండం బీజేపీ అధ్యక్షురాలు కందుల సంధ్యారాణి కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజీవరెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా బీజేపీ గెలుస్తుందని అన్నారు. కావాలనే కాంగ్రెస్ రాజకీయాలు చేస్తుందని, అందుకే ఎన్నికలను మరో 3 నెలలు పొడిగించారని తెలిపారు. స్థానిక సంస్థలలో తాము గెలిచి తమ సత్తా చూపిస్తామని అన్నారు. ప్రజలు ప్రధానమంత్రి మోదీ చేస్తున్న పనులను గుర్తించి బీజేపీకి పట్టం కడతారని తెలిపారు. రైతులకు కేంద్రం చేస్తున్న సంక్షేమ పథకాలతో తాము ఎన్నికల ప్రచారంలోకి వెళ్తున్నామని గుర్తు చేశారు. అంతేకాకుండా రామగుండంలోకి సింగరేణి జెన్కో కలిసి ఏర్పాటు చేయబోయే విద్యుత్ ప్లాంట్లను తాము స్వాగతిస్తున్నామని తెలిపారు. కానీ నివాస యోగ్యమైన స్థలంలో కాకుండా మూతబడిన సింగరేణి OCP 4లో ఏర్పాటు చేస్తే చాలా ప్రయోజనకరంగా ఉంటుందని అన్నారు. పవర్ ప్లాంట్ వల్ల ఎక్కువ పొల్యూషన్ ఉంటుందని, జనావాసాలకు దూరంగా ఉన్న ప్రాంతంలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని వివరించారు.
ఒక 6 నెలల సమయం ఉన్నదన్నప్పుడే దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటాయి. కానీ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా కార్పొరేషన్ ఎన్నికల సమయం అయిపోయి వారి పదవీ కాలం ముగిసిపోయి 6 నెలల సమయం అవుతా ఉన్నది. సర్పంచుల పదవీ కాలం అయిపోయి గ్రామాలలో 16 నెలలు గడుస్తూ ఉన్నది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల సమయం అయిపోయి కూడా దాదాపు ఏడాది కాలం గడుస్తూ ఉన్నది. అంటే ఈ ప్రభుత్వం పార్టీ ఓటమి భయంతో ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించడం లేదు. ఇవాళ గ్రామాలలో కార్పొరేషన్లో ప్రజాప్రతినిధులు లేకుండా మొత్తం అభివృద్ధి కూడా కుంటుపడ్డది ఇవాళ. కాబట్టి మేము ఇవాళ రాష్ట్రం
స్థానికంగా ఎవరైనా వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లకు ఎవరు పెట్టినా కాంగ్రెస్ వాళ్ళు జీరోగా ఉంటుందని చెప్పి భయంతో వాళ్ళు ఎలక్షన్ రావడం లేదు. మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఇస్తూ ఉన్నది, మీరు ఎలక్షన్లు పెట్టమని మేము అడుగుతూనే ఉన్నాం, కోర్టు చెప్తూనే ఉన్నది. మీకు స్థానిక ఎలక్షన్లకు సర్పంచ్ ఎలక్షన్ లేక గ్రామీణ ప్రాంతాలు పుట్టుబడి ఉన్నాయి. గత సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వర్క్ చేసి వాళ్ళకు బిల్లులు రాక చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి వాళ్ళకు పెండింగ్ బిల్లులు ఇస్తలేరు, ఈ ఎలక్షన్ పెడతలేరు. ఏమనంటే ముఖ్యమంత్రి ఏమంటుండు, మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు, ఢిల్లీలో మాకు ఎవడు అపాయింట్మెంట్ ఇస్తలేడు, మాకు అప్పు ఎవడు ఇస్తలేడు అని ఒక ముఖ్యమంత్రి ఊర్ల భాష మాట్లాడుతాడు. ఎవడైతే ఊర్లలో పునాస పంట వేసుకుంటే వడ్లకు కానీ జొన్నలకు కానీ పైసలు ఇస్తలేరు, బాగా ఇస్తలేరు అని చెప్పినట్టు ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి.